గ్రాసరీ తక్కువకి వస్తే ఎవరికి ఇష్టం ఉండదండి. నేనైతే ఫస్ట్ టైం DMART ready లో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేస్తున్నాను. డీమార్ట్కి వెళ్ళేది మేము చాలా తక్కువ, బట్ గ్రాసరీ అంతా చాలా తక్కువ ధరకు వస్తుంది అని మనందరికీ తెలిసిన విషయమే కదా. నేను ఫస్ట్ టైం అయితే డెలివరీ పెడుతున్నాను, ఏమేం కావాలి అని. ఫస్ట్ టైం కాబట్టి నార్మల్ థింగ్స్ పెట్టాను. ఇవి morning nine to twelve slot పెట్టాను. కరెక్ట్గా నైన్ కల్లా కాలింగ్ బెల్ మోగిందనమాట. బ్యాగ్స్ ఏమి రాలేదు కానీ ఇలా తెచ్చేసి ఇలా అయితే పెట్టేశారు. ఇది కేజీ జీడిపప్పు ఫోర్ హండ్రెడ్కే వచ్చింది. అలాగే గ్రౌండ్ నట్స్ కూడా ఎయిటీ రూపీస్కే వచ్చాయి హాఫ్ కేజీ. అలాగే బాస్మతి బియ్యం కూడా వన్ వన్ టూకే వచ్చాయన్నమాట. సేమ్ మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఎలా ఆఫర్లు ఉంటాయో సేమ్ అలాంటి ఆఫర్లే వచ్చాయి. కాకపోతే యాప్ ఇంటర్ఫేస్ కొంచెం అంత ఫాస్ట్గా లేదు, స్లోగా ఉండి. డెలివరీ మాత్రం ఆన్ స్పాట్ ఉందన్నమాట. డెలివరీకి టెన్ అవుట్ ఆఫ్ టెన్, చక్కగా ఆన్ టైం తెచ్చేశారు. సో మీరు కూడా ఇంట్లో డీమార్ట్కి వెళ్దాం డీమార్ట్కి వెళ్దాం అని అనుకుంటా చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది డీమార్ట్కి వెళ్తే ఎక్కువ ఖర్చు అయిపోతుంది, అన్నీ కొనేసుకుంటామని అనుకుంటారు.